డబ్బు కోసం స్నేహితుడు ప్రాణాలు తీసిన జక్కల శ్రీనివాసరావును అరెస్టు చేసి కోర్టులో హాజరుపరుస్తున్నట్లు వరంగల్ ఏసీపీ నందిరాం నాయక్ తెలిపారు. వరంగల్ నగరం మట్టేవాడ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఏసీపీ నందిరాం నాయక్, సిఐ గోపి, ఎస్ఐలు సాంబయ్య, నవీన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ అనకొండ రెవెన్యూ కాలనీలో శ్రీనివాసరావు పెళ్లి సంబంధాలు చూస్తూ పలువురిని మోసం చేస్తున్నాడన్నారు. ఈ నేపథ్యంలో భాగంగానే వెలిగేటి రాజమోహన్తో పరిచయం కావడంతో గత కొంతకాలంగా బిజినెస్ చేస్తానని, తనకు డబ్బు కావాలని అడిగాడు. అందుకు నిరాకరించడంతో రాజమోహన్పై కక్ష పెంచుకున్నాడు. అతని వంటిపై ఉన్న బంగారాన్ని చూసి ఇంటికి పిలిపించుకుని ప్లాన్ ప్రకారం మద్యం తాగించి రోకల బండతో మోది హత్య చేశాడని, ఈ కేసులో శ్రీనివాసరావును అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు ఏసీపీ వివరించారు.
మా మట్టెవాడ ఇన్స్పెక్టర్ గారు, మా ఎస్ఐ నవీన్, సాంబయ్య, విఠల్ అండ్ మా టీం అంతా కూడా చాలా డెడికేటెడ్గా అన్ని రకాలుగా అన్ని యాంగిళ్ళల్లో చాలా క్షుణ్ణంగా మైన్యూట్గా రంగంపేట కాలనీలో ఒక కారులో ఒక గుర్తు తెలియనటువంటి శవం శవం ఉందని చెప్పేసి మాకు సమాచారం రావడం జరిగింది. ఆ సమాచారంతో వెంటనే రంగంపేటకు వెళ్ళి చూడగా ఒక శాంట్రో కారులో ఒక శవం ఉన్నది. దాని తర్వాత ఆ శవాన్ని వెలిగేటి రాజమోహన్ అని గుర్తించడం జరిగింది. దానిపైన కేసు నమోదు చేసి మా ఇన్స్పెక్టర్ మట్టెవాడ గోపి గారి ఆధ్వర్యంలో మరి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. అన్ని యాంగిళ్లలో ఈ కేసును దర్యాప్తు చేయడం జరిగింది. దీనికి టెక్నికల్ ఎవిడెన్స్, అదేవిధంగా సీసీ కెమెరా ఫుటేజెస్, ఇంకా అదర్ ఎవిడెన్సెస్తోని ఈ కేసును ఛేదించి ఈరోజు ఆ వెలిగేటి రాజమోహన్ గారిని మరి హత్య చేసినటువంటి నేరస్తుని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో మరి హత్యకు గురి అయినటువంటి వెలిగేటి రాజమోహన్ గారికి ఈ యొక్క నేరస్తుడు జక్కుల శ్రీనివాస్, ఈ జక్కుల శ్రీనివాస్ది మరి ములుగు జిల్లా మంగపేట మండల కోమిటిపల్లి. ఈ కోమిటిపల్లి విలేజ్కు ఒక నాలుగు సంవత్సరాలు ఇతను సర్పంచ్గా కూడా పనిచేయడం జరిగింది. రెండు వేల పది ఆ ప్రాంతంలో మరి కోమటిపల్లి నుంచి హన్మకొండకు వలస వచ్చి హన్మకొండలో ఉంటున్నాడు. అయితే గత రెండు నెలల క్రితము సుమారు మరి ఈ మృతుడు రాజమోహన్కు జక్కుల శ్రీనివాస్ పరిచయం అవుతాడు.
పరిచనము, అతని యొక్క నిస్సహాయ స్థితిని గమనించినటువంటి ఈ నేరస్తుడు జక్కుల శ్రీనివాస్ అతను ఎట్లయినా మరి చంపాలి, అతని ఒంటి మీద ఉన్నటువంటి బంగారు ఆభరణాలను ఎట్లయినా మరి తీసుకోవాలి అని చెప్పేసి ఒక పథకం ప్రకారము అతన్ని రెండవ తారీఖు నైట్ ఫోన్ చేసి మరి రాజమోహన్ హన్మకొండలోని శ్రీనగర్ కాలనీలో ఉంటారు, అతన్ని ఫోన్ చేసి రమ్మని చెప్పేసి పిలిపించుకొని మరి శ్రీనివాస్ ఇంటికి హన్మకొండలోని రెవెన్యూ కాలనీకి పిలిపించుకొని రెవెన్యూ కాలనీలో మరి తన ఇంటి దగ్గర మరి మద్యము సేవించిన తర్వాత పథకం ప్రకారము మరి అతన్ని తన ఇంట్లో ఉన్నటువంటి రోకల రోకలి బండతోని.